నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, ఏపీలో పదహారు మంది ఐపీఎస్ అధికారులను వెయిటింగ్లో ఉంచడం పైన వైసీపీ నేతలు చేస్తున్న విమర్శల్ని తీవ్రంగా ఖండించారు TDP నేత వర్ల రామయ్య. చట్టాన్ని అతిక్రమించి నాటి సీఎం జగన్ మెప్పు కోసం ఐపీఎస్లు తమ అధికారాన్ని వాడారని విమర్శించారు. జగన్ ఆనందం కోసం నర్సాపురం ఎంపీ రఘురామకృష్ణరాజును దారుణంగా కొట్టి వీడియో తీసిన ఐపీఎస్ అధికారిని వీఆర్లో పెట్టడం తప్ప, గ్రూప్ వన్ మెరిట్ ఉద్యోగుల జీవితాలతో ఆడుకున్న ఐఏఎస్ అధికారిని వీఆర్లో పెట్టడం తప్ప, భార్యాభర్తల గొడవలో కూడా డబ్బుల కోసం ఎఫ్ఐఆర్ కట్టిన వ్యక్తిని వీఆర్లో పెట్టడం తప్ప, ఈ అధికారులు బెంగళూరుకు వెళ్లేది జగన్ను కలవడానికి కాదా అని వర్లరామయ్య ప్రశ్నించారు. అలాంటి అధికారులను వీఆర్లో పెట్టడం ఆటవిక దాడి ఎలా అవుతుందో చెప్పాలని సాక్షి పత్రిక చైర్పర్సన్ వైఎస్ భారతి, పూర్వ పిఎస్ ఐవీఆర్ కృష్ణారావు, పూర్వ డీజీపీ సుజిత్ సేన్లను ఆయన నిలదీశారు. వైసీపీ ప్రభుత్వ హయాంలో నూట డెబ్బై మంది పోలీస్ అధికారులను ఏళ్ల తరబడి వీఆర్లో ఉంచారు. అప్పుడు వాళ్ళంతా ఎందుకు మాట్లాడలేదు? పదిహేనో స్థానంలో ఉన్న అధికారిని డీజీపీ చేసినప్పుడు జగన్ని ఎందుకు ప్రశ్నించలేదు? నేడు ఆరోపణలు ఎదుర్కొంటున్న అధికారుల కోసం ఎందుకింత గగ్గోలు పెడుతున్నారని TDP నేత మాజీ పోలీస్ అధికారి వర్ల రామయ్య నిలదీశారు. వెయిటింగ్లో ఉన్న అధికారులు ప్రభుత్వానికి వ్యతిరేకంగా పనిచేస్తున్నారని ముందు నుంచి కూటమి నేతలు అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. ఇంటెలిజెన్స్ అధికారులు ఇదే విషయం ధృవీకరించారు. వీఆర్లో ఉన్న అధికారులు బెంగళూరు, హైదరాబాద్, చెన్నై ఎందుకు వెళుతున్నారు? ఇలాంటి అధికారులపైన డీజీపీ చర్యలు తీసుకోవాలంటున్నారు. తాము ఏ తప్పు చేయలేదని వీఆర్లో ఉన్న ఐపీఎస్ అధికారులు నిరూపించగలరా అని TDP నేతలు ప్రశ్నిస్తున్నారు. అవినీతి అధికారులు అందరూ త్వరలో జైళ్లకు వెళ్లడం ఖాయమని వర్ల రామయ్య అన్నారు. గత ప్రభుత్వంలో జగన్ చెప్పింది చేయటం, విపక్షాలను ఇబ్బంది పెట్టడం, చట్టాన్ని లెక్క చేయకుండా విర్రవీగిన నాటి ఐపీఎస్ అధికారులని ఇప్పుడు కర్మ వెంటాడుతుందన్నారు. ఎన్నికల టైంలో ఈసీ వివాదాలున్న అధికారులని పక్కన పెట్టింది. నాడు అధికార పార్టీకి కొమ్ము కాసి కొత్త ప్రభుత్వంలో పోస్టింగ్ దక్కని వెయిటింగ్లో ఉన్న పదహారు మంది ఐపీఎస్లు ఇప్పుడు లాంగ్ లీవ్ పెట్టాలని భావిస్తున్నారు. ఈ పోలీస్ అధికారులపైన గతంలో పలు ఆరోపణలు ఉండడంతో వాటిపైన విచారించి నివేదిక ఇవ్వాలని విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ విభాగాన్ని ఆదేశించింది. వెయిటింగ్లో ఉన్న ఐపీఎస్లందరూ ప్రతిరోజు పోలీస్ ప్రధాన కార్యాలయానికి వచ్చి రిజిస్టర్లో సంతకాలు చేయాలని డీజీపీ ద్వారకా తిరుమలరావు ఈ నెల పన్నెండున సర్క్యులర్ జారీ చేశారు. దీని ప్రకారం ప్రతిరోజు డీజీపీ ఆఫీస్కి ఉదయం సాయంత్రం సంతకాలు చేయాల్సి వస్తుంది. దీనిని అవమానంగా భావిస్తున్న ఐపీఎస్లంతా దీర్ఘకాలిక సెలవులో వెళ్లాలని నిర్ణయించుకున్నారట. సెలవు అడిగినంత మాత్రాన ఇవ్వాలనేది లేదని, సరైన కారణం చూపితేనే సెలవు ఇస్తారని ప్రభుత్వ వర్గాలు స్పష్టం చేశాయి. పిఎస్ఆర్ ఆంజనేయులు, సునీల్ కుమార్, సంజయ్కి ప్రభుత్వమే సెలవులు మంజూరు చేయాలి. మిగిలిన పదమూడు మందిలో ఎవరికి సెలవు ఇవ్వాలన్నది డీజీపీ ఇష్టం అంటున్నారు.
కూటమి అధికారంలోకి వచ్చాక జగన్ మంత్రివర్గంలోని మంత్రులు, అధికారులు వివిధ అవినీతి కేసుల్లో నిందితులుగా ఉన్నారు. ఈ కేసులను నీరు కార్చేలా వెయిటింగ్లో ఉన్న ఐపీఎస్లు కుట్ర చేస్తున్నట్లు నిఘా విభాగం గుర్తించి నివేదిక ఇచ్చింది. విచారణను తప్పుదోవ పట్టించేలా సీనియర్ ఐపీఎస్లంతా అధికారులను ప్రభావితం చేస్తున్నట్లు ఆరోపణలొచ్చాయి. ఈ కేసుల్లో తమ పాత్రను, YSRCP పెద్దల వ్యవహారాన్ని తక్కువ చేసి చూపించేలా విచారణ తూతూ మంత్రంగా చేయాలని ఒత్తిడి చేస్తున్నారని విమర్శలు వినిపించాయి. అందుకే వీరందరికీ మెమోలు జారీ చేశారు. ఇంతమంది సీనియర్లను ప్రభుత్వం వేధిస్తుందని, వారిని అవమానిస్తున్నట్టు వైసీపీ నేతలు సోషల్ మీడియాలో అరచి గోల పెడుతున్నారు. వైసీపీ హయాంలో డీజీపీ కావాల్సిన సీనియారిటీ ఉన్న ఏబీ వెంకటేశ్వరరావు లాంటి వారిని ఐదేళ్లు వెయిటింగ్లో ఉంచి వేధించి రిటైర్మెంట్కి కొన్ని గంటలకు ముందు పోస్టింగ్ ఇచ్చింది గుర్తులేదా అని TDP నేతలు ప్రశ్నిస్తున్నారు. ఏబీ లాంటి ఎంతో మంది అధికారులను ఐదేళ్ల పాటు జీతం కూడా ఇవ్వకుండా, వారి సేవల్ని ఉపయోగించుకోకుండా జగన్ పైశాచికానందం పొందారని విమర్శిస్తున్నారు. ఐపీఎస్ అధికారులను ఎలా ఉపయోగించుకోవాలో ప్రభుత్వానికి తెలుసని వైసీపీ నేతలపైన TDP నేతలు కౌంటర్లు ఇస్తున్నారు. ఇది meta news అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. ఫ్రెండ్స్, మీరు ఇచ్చిన సపోర్ట్తోనే ఈ రోజు మేము నైంటీ ఫైవ్ కేకి రీచ్ అయ్యామండి. ఈ ఛానల్ని హండ్రెడ్ కే చేయాల్సిన బాధ్యత మీదే, దానికి మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి.